వసుదేవతనయా అందాల గోపాల నీ చరితము భలే మందార మకరంద రస భరితము.
అందాల గోపాల నీ చరితమే బలి మందార మకరంద రసభరితమా.
అందాల గోపాల నీ చరితమే భలే మందార మకరంద రస భరితము.
ఓ అందాల గోపాల నీ చరితమే బలి మందార మకరంద రసభరితమా.
అలలా ఇంద్రుడు శిలవాన కురిపించగా,
ఇంద్రుడు శిలవాన కురిపించగా.
గోవిందుడు కదమెక్కి కాపాడగా,
అందాల గోపాల నీ చరితమే బలి మందార మకరంద రసభరితమా.
అమ్మ వెన్నయో పాలు పెరుగు లాలించుయో,
వెన్నయ్యో పలు పెరుగులాలించియో.
కన్యవన్నెల మనసును దోయగా,
అందాల గోపాల నీ చరితమే బలి మందార మకరంద రసభరితమా.
మన్ను తిన్నావని అమ్మ అడుగగానే,
తిన్నావని అమ్మలడగానే.
తిన నోట ప్రవణముల కొనియాడగా,
అందాల గోపాల నీ చరితమే బలి మందార మకరంద రసభరితమా.
అందాల గోపాల నీ చరితమే భలే మందార మకరంద రస భరితము.
అందాల గోపాల నీ చరితమే బలి మందార మకరంద రసభరితమా.
భగవంతా గోపాల
అందాల గోపాల నీ చరితమే బలి మందార మకరంద రసభరితమా.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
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 సంగమ వేషము వేసి తలపై గంగను మోసి, సంగమ వేషము వేసి తలపై గంగను మోసి,
గంగను మోసిన జంగమ దేవయ ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
చీకటి వెన్నెలలోన పూసిన
పూలముగాన
ఆ చీకటి వెన్నెలలో పూసిన పూల మృగాల చీకటి వార్తి వెలుగుల నింపిన
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర. చేతుల శూలము పట్టి మెడలో పామును చుట్టి, శూలము పట్టి మెడలో పామును చుట్టి,
భక్తుల ప్రోవగా భగవంతుడవై
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఓం బోలో శంకర
హర హర ఓం శివ శంకర.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఎప్పుడు చూడు ఆ తల్లి కనుక నేమి శ్యామనీల రాజమోహన్ రెడ్డి పడేలు చూడు. మరి ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు భార్య భర్తలు చూడు వేణుగోపాల స్వామి గుడిలోన పూజ చేస్తాను. అయ్యా వేణుగోపాల స్వామి, ఈ గుడిలో మా ప్రాణమైనా పర్వాలేదు, ఇంటికి పోతే మా కొరకు ఎట్టో లేరు, మా కొరకు బాధపడటో లేపా. అయ్యా మేము కొడుకులోలము కాదు బిడ్డలోలము కాకపోతే అట్లా కనుక నేను భార్య భర్తలు తల కింద తపస్సు చేస్తే అరికాళ్ళ రక్తం ముఖాళ్ళ కత్తంది, ముఖాళ్ళ రక్తం నడుము కత్తంది, నడుములోని రక్తం ఛాతి కత్తంది, ఛాతిలోని రక్తము చూడు స్థిరపండు కచ్చి నాసికమనగా ముక్కు ద్వారా రక్తమడు పెడతాను ఆ భగవంతుని చుట్టూనైనా. ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
అట్లా కనుక నేను ఏడు పోతులు ఏడు మావులు భార్య భర్తలే, భార్య భర్తలు కాదు మాయమ్మ పూజలు చేస్తా ఉన్నారమ్మా.
ఇక వాళ్ళ కన్నీరు కాదు ఇక్కడ మనకు అమ్మా మాయమ్మ. వైకుంఠంలోనా మరి ఆ విష్ణు నారాయణమూర్తి ప్రాణాలైన జల్వనే గుర్తాంది. అచ్చగారి కన్నీరా, బుచ్చగారి కన్నీరా, రేసు కన్నీరా, పరయేసు కన్నీరా, ఉన్నవాని ఇల్లు కాలిపోయిందా, లేనివాని భార్య అనిపోయిందా అని ఏడో కన్నా కాడికట్టి కుడికన్నా పసరెట్టి అట్టోళ్ళ వారా చూస్తే లోకం జగలోకం మచ్చలోకం మానవలోకం బుద్ధియాల భూలోక నగరం అంటే నీరు నిర్వపురం నిజమైన పల్లె రాజులే నువ్వు రఘుమాల కోట, రఘుమాల కోట ఏలే కాపకాడు మోహన్ రెడ్డి తన భార్య శ్యామలీల దేవి వాళ్ళు కొడుకులో బిడ్డలేక గుడిలో పూయవట్టిలే అమ్మా.
వాళ్ళ సంతానం అయిపోతే భార్య భర్తలు గుళ్ళని ప్రాణం చేసుకుంటే నీసు గుళ్ళు కౌసుగుళ్ళు అవుతాయి. ద్వారకా నగరం ఊరు బందుకునే కట్టగడప పేరు మీద వేణుగోపాల స్వామి గుడి. మరి ఎవరైనా పూజ పడతారా? మనుదుమ్ము పోతారు, ఒకటిచ్చి ఒడగొట్టుకుంటారని భూలోక నగరం రావంటే వేణుగోపాల స్వామి హరినామ శరణి అయ్యని వాడు నీ అడవిలో పూర్ణయ్యుండు.
ఎయ్యని వాడు హరినామ శరణ ఎయ్యని వాడు,
హరినామ శరణి అయ్యని వాడు నీ అడవిలో పూర్ణయ్యుండు.
హరినామ శరణ ఎయ్యని వాడు,
దాన ధర్మము
ధర్మంబు ఎయ్యని వేలు ఈ ఐదు ఎర్ర వేలు, దాన ధర్మంబు ఎయ్యని వేలు,
కాశీ కైలాసం తిరగని కాళ్ళు ఈ రెండు మంచం కొళ్ళు. కాశీ కైలాసం తిరగని కాళ్ళు, తీర్థ ప్రాణాల చూడని కళ్ళు ఈ రెండు జగముల గుళ్ళు. తీర్థ ప్రాణాల చూడని కళ్ళు, చదువు సత్రంబో విని చెవులు ఈ రెండు రట్ట చెవులు. చదువు సత్రంబో విని చెవులు. అమ్మమ్మ నేను గోపాల స్వామి అనుకున్నాడు అవతారం మీరు నేను పోతే స్పష్టంగా భగవంతుడు వచ్చిన భార్య భర్తలు అష్టపాదం పట్టుకొని వైకుంఠ వత్తనాడు కానీ ఎంతమంది తీసుకొని రావాలని తన నిద్ర ఒప్పుకుంటే 60 పెద్ద వంశావతారం ఎత్తేనా? ఓరి అయ్యా గంగామయ్యరా, దేవ గంగామయ్యరా, ఆ గురువు గారి పెడతారా పనివాటానే దోగనా ఊగుకుంటా దేవుడా నా ఏడి కత్తా ఉన్నాడా ఆ గుడి బేటి కైతరా దేవ సంగామయ్యరా ఆ గుడి ముందు కచ్చనా గన గన గంటలు ఆ గంటలల్లా కొట్టినా గుబ గుబ శంకులు ఆ శంకులల్లా కొట్టినా గనగను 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 బిడ్డ భక్తురాలా.
మరి అప్పుడు చూడు భార్య భర్తలు రాజు మోనడి ఆ తల్లి శ్యామనీల ఇద్దరు గనక నేమి కలకల కలకల కన్నీళ్ళు తీసుకుని తపస్సు చేస్తా అంటే గనగన గనగన గంట కొట్టి అమ్మా భవతి భిక్షాందేహి ఉన్నాడు. ఏందయ్యా
అమ్మ తిన్నాడు పండిండు.
ఇదేనా ఇదేనా పూజ అయ్యా?
రాష్ట్ర పులిబాటలు, మటను, వంకాయ, ఆలుగడ్డ, సాంబారు, ఆఖరికి టమాటా పచ్చడి.
సాంబార్ ములకాయలు.
అయ్యా గిట్ల మనిషి ఇంట్లో గుర్రు కొట్టిన వాళ్ళు అనుకున్నారా ఇంట్లో? ఈయన నేను ఒక్కరి ఇంట్లో తోలి నేను బయటకు వస్తలే.
నాకన్నా రాదు గుర్రుకంటాను.
అయ్యా మా ఇంట్లో ఒక్క ఎలుక ఉండదవ్వా, ఒక్క ఎలుక రాదు మా ఇంట్లోకు. అది సూర్యులేకెళ్ళి ఇట్లా చూస్తుందో చూడదో నేను గర్వం అంట.
గురు భయానికి
గిట్ల చేస్తేనే పూజ చేస్తేనే పోరగాళ్ళు కొడతారా? ఎంత తిప్పల పడాలి, ఎంత కట్టపడాలి.
ఎట్లా మంచివే, ఎక్కడ మంచివే?
ఏ దొప్పుడు దొబ్బుతే దొంతల పడతాను.
దప్పుడు దొబ్బుతే దొంతులో పడతాను.
అతడా పెద్ద బొక్క.
అసలు నా పెద్ద పక్క
ఏ బొక్క బొక్క
గదే
ఎముక పెద్దది, ఎముక
ఎముక పెద్ద ఎరుగు తప్పుతుందా రా?
అక్కది అక్కది బిడ్డ.
అట్లా కాదయ్యా, గుళ్ళే మరి పూజ పట్టి అంటే లేచి గంటలు కొట్టినావా?
కాపాడుకో. ఇగో
నువ్వు గంటలు కొట్టినావా?
ఎవరు పట్టమ కూడా తపస్సు అన్నప్పుడు తపస్సు పట్టినా వెనక ఎన్నంటుకునేమో కూడా కన్నంటుకున్నది.
నువ్వే.
నేను గంటలు కొట్టలేదు.
కుంటలు కొట్టలే.
మరి ఎవరుగా వస్తాయా గనగన గంట కొట్టిల్లు?
బిడ్డ సామాన్యులేవి మీరు భార్య భర్తలు గుళ్ళకెళ్ళి బయట రమ్మ, మీ అతిగా చెప్తా.
ఏయ్ వాడెవ్వడే
వాడు ఎవ్వడే?
నాకెదురుగా
వాడెవ్వడే వాడు ఎచ్చంటోడే
వాడు ఎసంటాడు? వాడు మీ అవ్వ మిండరా సరిగా.
నవ్వకు మిందేట నాతో చెప్పుపోనా
ఏ అని చెప్పమంటారు మీ అవ్వను?
ఆవ చెప్పుడా కొడక కొడక సీసీ రోడ్డు కొండ చిన్న బాబు వస్తానని చెప్పుపోను.
నీ అవ్వ సిగ్గునే మానలేదు ఇంకా. అరే చెప్తా నాతో చెప్పాలని మీ అవ్వచ్చు కానీ మీ అవ్వని చిన్న మాట తినరా చిత్తనైతే నేను నీ చిత్రం నేను.
ఎందుకు చెప్పాలి బిడ్డ నీతోని?
కానీ నాదా గుడి ముందు వచ్చగాని బుచ్చగాని తోగి సన్నాదర పరిదేతినయ్యా. లేదంటే లేముని ఎంత వస్తుందో, కాదంటే కరువు ఎంత వస్తుందో. అందుకే పొద్దుగాల వచ్చిన సేపుచ్చగా నీళ్ళ కొట్టరాదు. నా పటేళ్ళు వచ్చిన సన్న కాలువ నీళ్ళ కొట్టదున్నాదా? పట్టిన ఒక తౌసు భిన్నం చేసిన భార్య భర్తలు గుడి ముందు చూడు జంగమా. రామ రామ ఓ రామ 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 ఓ రామ రామ అయ్య రామ వైకుంఠవాస రామ రామ ఓ రామ రామ.
రామ రామ ఓ రామ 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 ఓ రామ రామ అయ్య రామ వైకుంఠవాస రామ రామ ఓ రామ రామ.
ఆంజనేయ శ్రీ ఆంజనేయ ఆంజనేయ శ్రీ ఆంజనేయ కొండగట్టు రామాంజనేయ ఆంజనేయ శ్రీ ఆంజనేయ.
ఆంజనేయ శ్రీ ఆంజనేయ ఆంజనేయ శ్రీ ఆంజనేయ కొండగట్టు రామాంజనేయ ఆంజనేయ శ్రీ ఆంజనేయ.
పెనిండా చందనమయ్యా పెనిండా చందనమయ్యా పెరుగల్లా దేవునివయ్యో పెనిండా చందనమయ్యా.
పేరిండా చందనమయ్యా పేరిండా చందనమయ్యా పెరగల్లా దేవుడవయ్యో పేరిండా చందనమయ్యా.
ఒల్లన్నీ రోమాలయ్యా ఒల్లన్నీ రోమాలయ్యా వనలైన దేవుడవయ్యా ఒల్లన్నీ రోమాలయ్యా.
ఒళ్ళందేరో మాలయ్య, ఒళ్ళందేరో మాలయ్య, ఒలదైన దేవుడవయ్యో ఒళ్ళందేరో మాలయ్య.
శ్రీరామ దూతవేమయ్యా, శ్రీరామ దూతవేమయ్యా, శ్రీ ఆంజనేయుడవయ్యో.
అయ్యా శ్రీరామదూతవేమయ్యా.
శ్రీరామదూతమయ్యా, శ్రీ ఆంజనేయుడవయ్యో శ్రీరామదూతమయ్యా.
అప్పుడు చూడు భార్యవతులు గుణములు రాన వచ్చిన వాళ్ళు.
ఓ మనిషి, అరే ఎవని బే, ఎవని బే, నాన్ సెన్స్ బూట్ కే మారు.
ఓరి వారి, ఓరి వారి, నీ అన్నం తిన్ననా నీ పుణ్యం తిన్ననా వత్త వత్తనే దిక్కు దెబ్బ కొడుతుంది కారా.
ఎవని బే? నా అన్యం తిన నా పుణ్యం తిన నువ్వు ఎవని పుట్టినవరా? నువ్వు నాకు పుట్టినావా?
అబ్బా
మా నువ్వేనా ఈ కుమ్మరాలో పుట్టినవారా?
ఎందుకో?
నాకు వేడి వేడి అన్నం కావాలి, నా పొద్దుట అన్నం వద్దు, నా పొక్క కూర, నా బొక్క కూర కావాలి, పప్పు అది రోజు పప్పు అవుతుందని గన్ని రకాలు వేసుకుంటావరా అన్నవరా?
వాళ్ళు
ఎందుకు వచ్చినాయి బే?
వంకాయ, ఆలుగడ్డ, సాంబారు, మటన్, ఆఖరికి వచ్చే టమాటా పచ్చడి లేదు అని ఎవరిగా
కనబడతలేదు. ఎందుకు వచ్చినాయి బే? ఎందుకు వచ్చినావురా?
వద్దయ్యా, మన అయ్యేస్తుంటాడు పాపం పెద్ద మనిషి, ఎర్ర ఎండలు పడతాడు, గుమ్మడి పండుగలు ఉన్నాడు, ఎందుకు లొల్లి ఎందుకు?
ఏయ్
అద్దయ్యా వద్దు అంటానా.
ఏంది నా మీదికెళ్ళి మాట్లాడతాను?
మన అయ్యేస్తుంటాడు అయ్యా పాపం పెద్ద మనిషి అయ్యా.
ఇటు తిరుగు,
మనది చూడవా మొగడు కదా, ఎట్లా చెప్తే కట్టిందా మరి ఏం చేస్తాం?
ఇటు తిరుగు, ఆడ కూర్చో, ఆడ కూర్చో.
ఎడ కూర్చోవాలి,
ఓ నువ్వు నిమ్మలంగా కూర్చో, లంగపర్రం అంటావు ఆయనతో.
లంగాలు చూసుకుంటుండు బిడ్డ నువ్వు. అది కుమ్మరలేదు ఏం కాదు, మా కుమ్మరలేదే.
లే లే.
మళ్ళీ లేవన్నా నిజం బాబా, మొగడు ఎట్లా చెప్తే కట్టిన వాడు కోతి మొక్కప్పుడు, నల్ల మొక్కప్పుడు, తెల్ల మొక్కప్పుడు, కర్రె మొక్కప్పుడు అయినా కాలే మొక్కపోడు అయినా చెప్పినట్టు ఇంత పత్తి మంది పోతే ఏ రంగు ఉన్నది కానీ ఇంత మొగడు ఉండాలి అట్లా నీడ.
ఏమంటానవు?
నా మొగడు దేవుడు ఉండాలి. అబ్బో
గట్ల ఇంట్లో ఆడోళ్ళు పెదవులు ఆడిచ్చిర్రు అనుకో, మొగోని కుచ్చసాడు పోసినట్టే.
అనుభవం
ఎట్లా
ఇంట్లో ఆడోళ్ళు పెదవులు ఆడిచ్చిర్రు అనుకో, మొగోని కుచ్చసాడు పోసినట్టే.
అనుభవం అన్నట్టు
మరి మొన్న నీ ఇంటికి వచ్చిన మరి మా అత్త పెదలాడితే పోసిందా 90 మాల్?
కాదు బిడ్డ, దూరం పోతానవు, ఒక్కడవు బండి మీద పోతానవు కాబట్టి పొంగ రాంగ పైలం అని చెప్పింది.
ఏ రాంగా కళ్ళు మూసుకొని వడ్ల కుప్ప ఎక్కాను అంటలేదా?
వడ్ల కుప్పలు
చిరుదైనాక వరైనాక అంతే.
అద్దయ్య మన అయ్యో
ఏ భయం ఉన్నదా? నీ ఇప్పుడు మీరు చూసింది పావులం అంతే, ఇంకా బారణం అంతున్నది.
ఇంకో బార ఉన్నదా?
ఈ ఇంటి మీదకి వెళ్ళి ఆ ఇంటి మీద దునికిపిస్తా
ఆరానంత నీకే వస్తుంది,
ఎవరు నన్న
నిన్నే దొరికి పిత్తది అది.
నిన్ను.
నన్న అంటే నేను కోతిరా మరి ఈ ఇంటి నుంచి ఆ ఇంటి దొరికేందుకు
ఏ భయం ఉన్నదా?
ఉన్నది ఉన్నది అంటున్నా.
నేను ఎవరిని అనుకుంటాను?
నా మీ నేను అనుకుంటానా?
ఇదేనా ఇంకా బారనా?
భయం ఉన్న కాడికి ఉంచుకోవాలి. ఇక భయపడుతుందని బాగా భయపెడితే ఏమవుతుంది? తండ్రికి అయ్యకు గోత్రానికి వర్ణానికి పోతుంది. ఎవరయ్యా ఎవరయ్యా,
మీరెవరయ్యా? ఎవరయ్యా?
ఎవరయ్యా మీరెవరయ్యా ఎవరయ్యా
ఎవరయ్యా మీరెవరయ్యా ఎవరయ్యా?
ఎవరయ్యా మీరు ఎవరయ్యా ఎవరయ్యా?
ఊరెక్కాడున్నది పల్లెక్కాడున్నది,
ఏ ఊరెకాడున్నది పల్లెకాడున్నది,
ఊరెక్కాడున్నది పల్లెక్కాడున్నది,
ఊరెకాడున్నది పల్లెకాడున్నది,
మనుకోనే ఉండేటి మందనాలెక్కడ,
పనిలోనే ఉండేది మందరాలు ఎక్కడ,
తాగునే ఉండేటి తావురాలెక్కడ,
ఉండేది తావురాలు ఎక్కడ,
ఇల్లు అనుకున్నావా కళ్ళ అనుకున్నావా,
అనుకున్నావా కళ్ళమనుకున్నావా,
ఎందుకు వత్తివి ఏం పని కలిగేను?
ఎందుకు వచ్చి ఏ పని కలిగా
నానరావే శివ సంగమయ్యా నానరావే
నానరావే శివసంగమయ్యా నానరావే,
బాల వినవే బంగారు
బంగారి బొమ్మ
అలవినవే బంగారు బొమ్మ
చెప్పేదానా మాట నీకు
చెప్పదాను మాటలైనా
ఊరందో పెట్టలేవా
పెట్టలేవా?
బిడ్డ భక్తురాలా రాజదిరే రకల సంగని కాదు నొయ్యలున్నాయి బిడ్డ. బుచ్చేయాల ఒక ఊర నీరు ఉంటుందా, కొంగలకు ఒక చెరువు నీరు ఉంటుందా? బుచ్చేయాడు ఏమిలే పొద్దుతే ఆవులు అన్న ఆడుకొని పండుకొని తెల్లారి వేరే ఊరి పోతాడు. కొంగలకు ఒక చెరువు నీరు ఉంటే ఏ చిన్న నీళ్ళు ఉంటాయి, చిన్న కొంగలాతాడు బిడ్డ. రాజధిరే రకల సంగని కాదు, దేశధిరే శివ సంగని కాదు, శివుని వద్ద ఉంటే శివపాల సంగని అంటేనే అమ్మా. ఇక ఏమి కష్టం నీకు వచ్చినా,
ఏమి కష్టం నీకు వచ్చినారు,
ఏమి బాధ నీకు వచ్చినా,
ఏమి బాధ నీకు వచ్చినారు,
ఆ రాజ్యం ఎక్కడున్నదమ్మా,
రాజ్యం ఎక్కడ మీద ఉన్నదమ్మా,
ఆ దేశం ఎక్కడున్నదమ్మా?
దేశం ఎక్కడ మీద ఉన్నదమ్మా?
బిడ్డ భక్తురాలా, దాని ఉంటే దాచుకోవాలి, ముళ్ళుంటే మూసుకోవాలి, రోగం వస్తే దాకా తిరగాలి. ఏ దాకన ఏ డాక్టర్ ఏ గోలిస్తాడో, ఏ సూది ఎత్తాడో, గోలి సూది రోగం నయమనకి ఎరక బిడ్డ. ఏమి బాధ నీకు వచ్చినా,
ఏమి బాధ నీకు వచ్చినారే,
ఏమి కష్టం నీకు వచ్చినా,
ఏమి కష్టం నీకు వచ్చినారే?
అయ్యయ్యో జంగమా ఓ జంగమా,
అయ్యయ్యో సంగమా ఓ దేవా సంగమా,
అయ్యయ్యో జంగమా ఓ జంగమా,
అయ్యయ్యో సంగమా ఓ దేవా సంగమా,
ఊరేమో చెప్పాలే పేరేమో చెప్పాలే, నానరావే శివ జంగమయ్యా నానరావే
ఊరేమో చెప్పాలి పేరేమో చెప్పాలి, ఏ నానరావే శివ సంగమయ్యా నానరావే.
నానా జంగమా. అయ్యా నా ఊరు గనక నీరు నిర్మలపురం నిజమైన పల్లె, రాజులేని ఊరు రఘుమాల కోట.
ఏ ఓయ్
మేము కులాన కాపులము. నా భర్త పేరు మోహన్ రెడ్డి, నా పేరు శ్యామనేని.
ఓయ్
అయ్యా మా గిండి బంగారం లక్షల రూపాయలు కోట్లాస్తులు 66 రాజ్యాలు 77 దేశాలు ఉన్నాయి. ఎండి బంగారం ఎన్నో కావలసినన్ని ఉన్నాయ్యా. ఎన్ని ఉండి విఫలము. మాకు పెళ్లి జరిగి 6 ఏళ్ళు 7 ఏళ్ళు కూడా 13 ఏళ్ళు. నాయన జంగమదేవరా, నా పాపి గర్భమందు నాకు కొడుకుల ప్రేమ తెలియదు, బిడ్డల ప్రేమ తెలియదు. నేను కనలేదు, పెంచలేదు, గవరియలేదు, గడ్డ పెట్టుకోలేదు. కొడుకులు బిడ్డలు లేకపాయనే జంగమా.
ఏ భక్తురాలా, నీ వద్ద కొడుకుల సంతానం బిడ్డల సంతానం లేదన్న దేవుడు ఎవరమ్మా? నిన్ను నమ్ముకుంటే కానీ అమ్మా నీకు సంతానం ఇస్తా. కానీ
అయ్యా ఎంత చల్లని మాట చెప్పినావు బిడ్డ, నన్ను నమ్ముకో, నీకు సంతానం ఇత్త కని అన్నావు. కని అని ముచ్చరితే కారణం ఉంటుంది. మరి అని ముచ్చరి చెప్తే మలక ఉంటది. కని అన్నా కారణం రామ రఘురామ, నాతోని తెలుపలేవా రామ రఘురామ. ఓ బిడ్డ శ్యామనీల నీకు సంతానం ఇత్త కని అన్నవు, దాన్ని వివరంబు చెప్పలేవా రామ రఘురామ.
బిడ్డ ఏమంటా ఏ పుదోనో రామ రఘురా.
రామ రఘురామ.
బిడ్డ శ్యామనీల దేవి చెప్పుతే ఒక బాధ, చెప్పపోతే ఒక బాధ ఉన్నదమ్మా. బిడ్డ శ్యామనీల, 7 ఏళ్ల వరకు నీకు సాగు మర్ర ఉన్నది. బ్రహ్మ నీకు రాసి పెట్టిండు బిడ్డ. 7 ఏళ్ల వరకు నీ ప్రాణపోతా బిడ్డ.
అయ్యా నాయన జంగమ దేవరు ఎంత మాట అన్నవు నాన్న. ఓ బిడ్డ శ్యామనీల, నేను సంతానం ఇచ్చి ఏమి ఫలము బిడ్డ నీకు? 7 ఏళ్ల వరకు నీకు మరణగండం ఉన్నది. నీ గర్భాన కొడుకులే కాని బిడ్డలే కాని కలిగినాక 7 ఏళ్ల వరకు తప్పకుండా యమలోకం అత్తమని చేతులు చేయవన్నవు. ఓ నాన్న జంగమా, తల నిండా అన్నం పెట్టి గనక పిరికడ మన్ను తీసి మన్నములు.